ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యంలో నుంచి నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పించేదను. దేవుని వాక్యంలో నుంచి మనం చూసుకున్నట్లయితే జెఫన్యా 3వ అధ్యాయము 19వ వచనంలో లాస్ట్ వర్షన్ చూడండి. నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలుగు చేతును అని ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవుడే మనకు ఖ్యాతిని మంచి పేరును కలుగు చేస్తాడు. మనుషులు అయితే ఇవ్వలేరండి. దేవుడే మనల్ని హెచ్చించాలి, దేవుడే మనకు ఖ్యాతిని ఇవ్వాలి. అసలుకి ఖ్యాతి అంటే ఏంటి అనేది మనం చూసుకున్నట్టయితే, ఖ్యాతి అంటే కీర్తి, ప్రసిద్ధి, గొప్ప పేరు, ఒక వ్యక్తి యొక్క గొప్పతనము, విస్తృతమైన గుర్తింపు. కాబట్టి దీనికి ఖ్యాతికి ఇన్ని అర్థాలు ఉన్నాయి. అదేవిధంగా మనము మంచి పేరు రావడానికి కొన్ని సంవత్సరాలు పడుతుందండి. చెడ్డ పేరు రావడానికి ఒక సెకండ్ చాలండి. కాబట్టి నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టాం కాబట్టి దేవుడు మనకి నూతన సంవత్సరం ఆశీర్వాదాలు, నూతన సంవత్సరం దీవెనలు, ఖ్యాతిని, మంచి పేరుని ఇస్తాడు. మన తండ్రులు కూడా మనం మంచి భవిష్యత్తు కొరకు మన తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారు. మన తల్లిదండ్రులు మన ఈ సంవత్సరంలో మంచి భవిష్యత్తు కొరకు వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, వాళ్ళు విశ్వసిస్తూ ఉంటారు. అదేవిధంగా మనం ఎప్పుడైనా వెజిటేబుల్ మార్కెట్కి వెళ్తే, వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాం? అన్నీ కూడా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు, వంకాయలు, వెజిటేబుల్స్ అన్నీ కూడా. మనం ఏం చేస్తాం? మనం వంకాయలు అనుకోండి, కిలో వంకాయలు ఎంత అడుగుతాము. అడిగిన తర్వాత మనం వంకాయలు, మంచి వంకాయలు ఏరుకుంటాం. అదే చెడ్డ పుచ్చిపోయిన వంకాయలు మనం ఏరుకోం, ఎందుకంటే అవి వాటిలో పురుగులు ఉన్నాయి కాబట్టి మనము వాటిని దూరపరుస్తాం. అదేవిధంగా మనకు దేవుడు కూడా ఆయన మనకు మంచి పేరు ఇవ్వాలని, ఆయన మంచి పేరును ఖ్యాతిని ఇవ్వాలని ఆశిస్తున్నాడు అండి. మనం ఎప్పుడైతే దేవుళ్ళో మనం ఉంటామో, దేవుడి మీద విశ్వసిస్తామో, నమ్ముతామో, దేవుడు తప్పకుండా మనకు మంచి పేరు ఖ్యాతిని మనకు దయచేస్తాడు. అదేవిధంగా నేను వాక్యాలు చదువుతానండి, కొన్ని వాక్యాలు. జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 20 వచనంలో లాస్ట్ వర్షన్లో ఏముందంటే, నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలుగు చేతును. ఇక్కడ ఏముంది? కలుగు చేతును ఉంది. కలుగు చేయడం అంటే దేవుడే కలుగు చేస్తాడు, అది ఎవరు కూడా కలుగు చేయలేరు. అదేవిధంగా జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 20 వచనంలో లాస్ట్ వర్షన్లో ఏముందంటే, నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును అంటున్నాడు. యెహోవాకు అంటున్నాడు. తెప్పించను అంటే ఆయనే మనకు కలుగు చేస్తాడు. దేవుడే మనకు కలుగజేసేది. మంచి పేరు ఇవ్వాలన్నా ఆయనే ఇవ్వాలి మనకు. దేవుడే మనకు ఆయనే మూల ఆధారం, మూలం ఆయనే. కాబట్టి మనకు మంచి పేరుని ఇస్తా అంటున్నాడు, మంచి ఖ్యాతిని ఇస్తా అంటున్నాడు. ఖ్యాతి రావాలంటే అది దేవుడు ఇవ్వాలి, మంచి పేరు రావాలంటే అది దేవుడు ఇవ్వాలి. సామెతల గ్రంథము 22వ అధ్యాయము 1వ వచనంలో, గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును, వెండి బంగారాల కంటే దయను కోరదగినవి. ఇక్కడ చూసినట్టయితే గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు. చూడండి, మంచి పేరు అనేది స్థిరంగా నిలిచిపోద్దండి. మనము ఈ లోకంలో ఉన్నంత వరకు, మనం చనిపోయిన తర్వాత కూడా మన వెంట వచ్చేది ఏంటంటే మంచి మంచి మన క్రియలే. కాబట్టి ఈ లోకంలో మనము ఇప్పుడు గాంధీజీ గారు మన దేశానికి స్వాతంత్రం తెచ్చాడు, ఆయన లేదు ఇప్పుడు. కానీ ఆయన గురించి మనం వింటాం, చెప్పుకుంటూ ఉంటాం, గాంధీజీ గారు మన దేశానికి స్వాతంత్రం తెచ్చాడని. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మంచి పేరు అనేది చాలా ప్రాముఖ్యమైనదండి. ఈ లోకంలో చాలామంది అడుగుతూ ఉంటారు, మంచో ఎవరైనా మనం ఎప్పుడైనా ఎక్కడ వెళ్ళామనుకోండి, ఏదైనా వాళ్ళు ఏమడుగుతారు, ఏదైనా పక్కన ఊరికి వెళ్తే, ఏదైనా మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, ఏదైనా మ్యారేజ్ ఫంక్షన్కి, వాళ్ళు ఏమంటారు, వీళ్ళు మంచోళ్ళా అని అడుగుతారు. అదేవిధంగా మనం ఏదైనా సంబంధాలు చూడడానికి వెళ్ళినప్పుడు మన తరపున వాళ్ళు, వాళ్ళ తరపున వాళ్ళు మనం బాగున్నా లేదో కూడా చూస్తాం. మంచి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దాని గురించి నేను చెప్తున్నాను. మంచి పేరు అనేది చాలా ఇంపార్టెంట్. దేవుడు కూడా మంచిగా పరిశుద్ధంగా జీవించాలని దేవుడు కూడా కోరుతున్నాడు. అదేవిధంగా ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 1వ వచనంలో, సుగంధ తైలం కంటే మంచి పేరును మేలు, ఒక జన్మదినం కంటే మరణమే మేలు. ఇక్కడ మళ్ళీ ఒకసారి నేను రిపీట్ చేస్తానండి. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 1వ వచనంలో, సుగంధ తైలం కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినం కంటే మరణమే మేలు అంటున్నాడు. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రెండు విషయాలు మనం చూసుకుంటున్నాము. ఒకటి ఖ్యాతి, రెండోది మంచి పేరు. ఖ్యాతి గురించి మనం ఇంతకుముందు చూసేసుకున్నాము. ఇప్పుడు మంచి పేరు గురించి మనం చూసుకుంటామండి. సుగంధ తైలం కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణమే మేలు అన్నాడు. మరణమే మేలండి. అపొస్తలుల కార్యము 6వ అధ్యాయము 3వ వచనంలో, కాబట్టి సహోదరులారా ఆత్మతోనూ జ్ఞానంతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకొనండి, మేము వారికి ఈ పనిని నియమింతము. సంఘంలో చర్చి ఉన్నాడంటే సంఘంలో పెద్దలు ఉంటారండి, సంఘ పెద్దలు ఉంటారు. సంఘ పెద్దలను 7 మందిని దేవుడు నియమించిన 7 మందిని దేవుడు ఏర్పరచుకోమని చెప్పాడు. 7 మంది ఎలా ఉన్నారంటే ఆత్మతోనూ జ్ఞానంతో నిండుకొని వారై మంచి పేరు పొందిన 7 మనుషులను మీలో ఏర్పరచుకున్నాడు. 7 మనుషులు దేవుడే చెప్తున్నాడు. సంఘంలో 7 పెద్దలను ఎట్లా ఉండాలి వాళ్ళు? ఆత్మతోనూ జ్ఞానంతో నిండుకున్న వారై మంచి పేరు పొందిన 7 మనుషులను ఏర్పరచుకోండి అన్నాడు. ఇప్పుడు ఎస్ఐ పోస్ట్ కావాలంటే వాళ్ళకి చిన్న పొట్టోళ్ళకి రాదండి. హైట్ పర్సన్ అయి ఉండాలి, మంచిగా రన్నింగ్లో ఫస్ట్ రావాలి, ఎగ్జామ్లో కూడా ఫస్ట్ రావాలి, ఇంటర్వ్యూలో కూడా ఫస్ట్ రావాలి. అప్పుడే మనకి ఎస్ఐ పోస్ట్ వస్తుంది. దేంట్లో లేకపోతే మనకి ఎట్లా వస్తుంది ఎస్ఐ పోస్టు? ఇక్కడ కూడా అట్లా జరిగింది. మనము ఏదైనా సంఘంలో సంఘంగా పెద్దలుగా ఉండాలంటే అర్హత కలిగి ఉండాలి. ఆ అర్హత ఏంటంటే ఆత్మతోనూ జ్ఞానంతో నిండుకొని మంచి పేరు పొందిన 7 మనుషులను ఏర్పరచుకోండి అన్నాడు. 7 మనుషులను ఏర్పరచుకోవాలి. ఎలా ఉండాలి వాళ్ళ లక్షణాలు? ఆత్మతోనూ జ్ఞానంతో నిండుకున్న వారినే ఉండాలి. అదేవిధంగా అపోస్తుల కార్యము 22 అధ్యాయము 12వ వచనంలో అంతటా ధర్మశాస్త్రం చొప్పున భక్తిపరుడైన అక్కడి కాపురం ఉన్న యూదులందరి చేత మంచి పేరు పొందిన వాడైన అననీయాను ఒకడు నా యొద్ద వచ్చి నిలిచి. ఇక్కడ అననీయ గురించి మనం చూసుకుంటామండి. అననీయ మంచి పేరు పొందిన వాడే ఉన్నాడండి. మంచి పేరు అనేది మన గురించి సాక్ష్యం చెప్పాలి ఇతరులు. వీడు మంచి అబ్బాయి, ఈయన నమ్మకస్తుడు అని సాక్ష్యం చెప్పాలండి. దేవుడి నామంలో మనం పరిశుద్ధంగా జీవించాలి, మంచి పేరు కలిగి ఉండాలి, మంచి అందరికంటే గొప్ప పేరు సంపాదించాలి, ఖ్యాతిని పొందుకోవాలి. అప్పుడు దేవుడు మహింపరచబడతాడు. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా దేవుని మహింపరిచే వారిగా ఉండాలి. దేవుడు ఈ వాక్యం దీవించిన గాక. ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడైన దేవ, దయగల నాయన, కనికరంగల దేవ, సర్వశక్తిమంతుడా యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం. ఇప్పటి వరకు మీరు వాక్యం ద్వారా మాట్లాడారు, మీకు స్తోత్రం నాయన. రాత్రంతా కూడా మీ కృపలో భద్రపరచండి. ఉదయకాలం లేస్తుంచే కృపను దయచేయండి. ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.